Hello hi friends, welcome back to మన ఛానల్. ఇప్పుడు మనం ఉండేది కరెక్ట్గా నియర్ బై చిలకలూరుపేట హైవే రోడ్లో హైవే దగ్గర ఉన్నాము. KKR theatre back side, KKR theatre back సైడ్లో ఇప్పుడు మనకు ఒక ఓపెన్ ఫ్లాట్ ఒక సేల్కి వచ్చింది. రెడీ టు ఆక్యుపై, ఇల్లు ఎమ్మటనే కట్టుకోవచ్చు. ఇల్లు మీరు చూస్తారు, అన్ని పక్కన ఇల్లు గిల్లులు అన్ని కడుతున్నారు. ఇటు పక్కన కానీ ఇటు కానీ ఏవైనా మొత్తం మీకు పక్కన కూడా చూపిస్తాను. ఇప్పుడు దీని డైమెన్షన్స్ మెజర్మెంట్ అన్నీ వచ్చేసి మీకు చెప్తాను చూడండి. 90 ఎడల్పు 90 66 అండి. మొత్తం 682 square yard, 682 square yard. 1 square yard వచ్చేసి 20,000 చెప్తున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉంటుంది. ఇందులో ఏంటంటే మనకి ఎంత కావాలంటే అంత ముక్క మనకు కోసి ఇచ్చేస్తారు. లేదంటే మొత్తమైనా ఒక రేటుకి నికరంగా మాట్లాడుకోవచ్చు, మనకి ఇబ్బంది ఏం లేదు. ఇటు పక్కన చూస్తేనేమో VIP road, near by VIP road నుంచి ఒక VIP road ఒక అర కిలోమీటరే. ఇది సార్ ఇప్పుడు ఇక్కడ ఉన్నది. ఇప్పుడు డైమెన్షన్స్ మీకు మొత్తం చెప్పాను కదా, ఇదిగోండి మొత్తం మీకు పక్కన మొత్తం చూపిస్తాను చూడండి. పక్కన ఇల్లులు కూడా ఉన్నాయి. ఇటు పక్కన ఇల్లు హైవే రోడ్ పక్కన వచ్చింది ఇది. లోకల్ వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. మొత్తం 600 స్క్వేర్ యార్డ్ అండి, 682 స్క్వేర్ యార్డ్, 682 గజాలు. గజం 20,000 చెప్తున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉంటుంది. ఇదేనండి land. Land అయితే ఇది. ఈ మెజర్మెంట్ కొలతలు కూడా అన్నీ బాగుంటాయి దీనిలో. మనకి ఎంత కావాలంటే అంత సగం ఇచ్చేస్తారు, సగమైనా ఇస్తారు, లేదంటే ఒక 200 స్క్వేర్ యార్డ్ అయినా ఎట్లా కావాలంటే అట్లా ఇస్తారు. మనం కరెక్ట్గా ఎగ్జాక్ట్ land దగ్గరే ఉన్నాం ఇప్పుడు. ఇటు నుంచేమో VIP road పక్కన ఒక అర కిలోమీటర్ లోపలనే ఉంటుంది. ఇదిగోండి పక్కన ఇల్లు. మొత్తం కావాలంటే మొత్తం ఇస్తారు, లేదబ్బా మాకు అంత వద్దబ్బా అంత భరాయించలేమనుకుంటే సగమైనా ఇస్తారు. లేదంటే మీకు దీనిలో ఇల్లు ఏమైనా కట్టిమన్నా కట్టిస్తారు, ఆ ఫెసిలిటీ కూడా ఉంది దీనిలో. ఇట్లాగే మా ఛానల్కి వెళ్ళినప్పుడు మీరు సపోర్ట్ చేస్తూ ఉండాలి. మీకు అవసరం లేకపోయినా వేరే వాళ్ళకైనా అవసరం ఉంటుంది, మీ ఫ్రెండ్స్కైనా ఎవరికైనా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఏమైనా అమ్మాలన్నా కూడా కింద ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్ ఉన్న కాంటాక్ట్ చేయండి. లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.